Hi friends, welcome to HNR Job Updates. ఈరోజు వచ్చేసి Ap కానిస్టేబుల్ Mains Exam కి హోంగార్డ్స్ను అలో చేస్తున్నారా లేదా, అలో చేస్తే ఎవరిని అలో చేస్తున్నారు? ఇక్కడ హోంగార్డ్స్ను మీరు రెండు వర్గాలుగా చూడాల్సి ఉంటుంది. ఒకటి వచ్చేసి ఎవరైతే ప్రిలిమ్స్ సారీ ఈవెంట్స్ క్వాలిఫై కాని అభ్యర్థులు ఒక వర్గంగా, అలాగే ఎవరైతే ఈవెంట్స్ క్వాలిఫై అయిన అభ్యర్థులను ఒక వర్గంగా చూసుకోవాలి. వీళ్ళలో ఎవరిని అలో చేస్తున్నారు అనే దాని గురించి అయితే డిస్కషన్ చేద్దాం. అలాగే టోటల్గా మన స్టేట్లో వచ్చేసి హోంగార్డ్స్ ఎంతమంది ఈవెంట్స్ క్వాలిఫై అయ్యారు అనే దాని గురించి కూడా మనం ఈ వీడియోలో కంప్లీట్గా డిస్కషన్ చేద్దాం. అలాగే మన మెయిన్స్ ఎగ్జామ్పై అంటే హోంగార్డ్స్ ఎవరైతే ఈవెంట్స్ క్వాలిఫై కాని వాళ్ళు ఉన్నారో వారైతే ఒక పిటిషన్ వేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా మనం ఈ వీడియోలో అయితే డిస్కషన్ చేద్దాం. అలాగే మన ఛానల్ని మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో, ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి అయితే షేర్ అవుతుంది. అలాగే డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మనమైతే సెకండ్ పాయింట్, టోటల్ హోంగార్డ్స్ ఎంతమంది క్వాలిఫై అయ్యారు, దీని గురించి ఒకసారి అయితే డిస్కషన్ చేసుకుందాం. ఓవరాల్గా మనకు వచ్చేసి స్టేట్ మొత్తం మీద 760 నుంచి 790 మధ్యలో హోంగార్డ్స్ అయితే టోటల్గా ఈవెంట్స్ అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. ఇందులో 3 ఈవెంట్స్ అంటే ఏపీఎస్పీకి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి 3 ఈవెంట్స్ క్వాలిఫై అయిన అభ్యర్థులు హోంగార్డ్స్ చెప్తున్నాను నేను ఇక్కడ 256 మంది అయితే క్వాలిఫై అవ్వడం జరిగిందనమాట. ఇది ఓవరాల్గా ఇక్కడ వచ్చేసి మనకు 760 మంది హోంగార్డ్స్ అయితే ఈవెంట్స్ క్వాలిఫై అవ్వడం జరిగింది. సో హోంగార్డ్స్కు సివిల్ కేటగిరీలో, సివిల్ కానిస్టేబుల్ కేటగిరీలో 15% రిజర్వేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ 15% గాను వీళ్ళకి వచ్చినటువంటి పోస్టులు 537. అలాగే ఏపీఎస్పీ విభాగంలో 25% పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ వీళ్ళకి వచ్చినటువంటి పోస్టులు 630. ఓవరాల్గా హోంగార్డ్స్ రిజర్వేషన్లో ఉన్నటువంటి పోస్టులు 1167 పోస్టులు హోంగార్డ్స్ రిజర్వేషన్లో ఉండడం జరిగింది. ఇందులో వీరు క్వాలిఫై అయింది ఎంతమంది, ఈ 1167 పోస్టులకు గాను 760 నుంచి 790 మధ్యలో క్వాలిఫై అవ్వడం జరిగింది. ఈ 630 పోస్టులకు ఏపీఎస్పీ పోస్టులకు క్వాలిఫై అయిన అభ్యర్థులు 256 మంది మాత్రమే క్వాలిఫై అవ్వడం జరిగిందనమాట. ఇది హోంగార్డ్స్కు సంబంధించి ఈవెంట్స్ ఎంతమంది క్వాలిఫై అయ్యారు అనే దానికి సంబంధించినటువంటి కంప్లీట్ డేటా. అలాగే ఇప్పుడు కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్కి హోంగార్డ్స్ అందరినీ ఎలౌ చేస్తారా లేకపోతే కొంతమందిని ఎలౌ చేస్తారా అనే దాని గురించి అయితే మాట్లాడదాం. ఇక్కడ వచ్చేసి ఎవరైతే కానిస్టేబుల్ ఈవెంట్స్ క్వాలిఫై అయినటువంటి హోంగార్డ్స్ ఉన్నారో వాళ్ళనైతే మెయిన్స్ ఎగ్జామ్కి అలౌ చేస్తారు. ఎవరైతే కానిస్టేబుల్ అంటే ప్రిలిమ్స్ ఎగ్జామ్ అనేది పక్కన పెట్టేసేయండి, ఎవరైతే మెయిన్స్ ఎగ్జామ్ ఎవరైతే ఈవెంట్స్ క్వాలిఫై అయ్యారో వాళ్ళని మాత్రం షూర్గా అలౌ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇది పాయింట్ నెంబర్ 1. మరి ఈవెంట్స్ క్వాలిఫై కాని అభ్యర్థుల పరిస్థితి ఏంటి, వారు వేసినటువంటి పిటిషన్ యొక్క అప్డేట్ ఏంటి అనే దాని గురించి అయితే ఓసారి చూద్దాం మనము.
ఈ హోంగార్డ్స్ వచ్చేసి ఈవెంట్స్ క్వాలిఫై కాని అభ్యర్థులు గతంలో కోర్టుకు వెళ్ళడం జరిగింది. మమ్మల్ని స్పెషల్ కేటగిరీగా పరిగణించలేదు. సో అందువల్లనే మేము ఈవెంట్స్ జనరల్ అభ్యర్థులతో పాటు పార్టిసిపేట్ చేయడం వలన డిస్క్వాలిఫై అయ్యామనేది వాళ్ళ ఒక వాదన అయితే ఉంది. అలాగే వాళ్ళు కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది స్పెషల్ కేటగిరీగా పరిగణించలేదని. అది ఒకటైతే, నిన్న ఇచ్చినటువంటి పిటిషన్ ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ ఈ విషయం కోర్టులో ఉన్నప్పుడు మీరు మెయిన్స్ ఎగ్జామ్ డేట్ అనౌన్స్ చేశారని చెప్పేసి నిన్న పిటిషన్ అయితే వేయడం జరిగింది. సో ఈ పిటిషన్ బేస్ చేసుకునే కొంతమంది అభ్యర్థులు అయితే మెయిన్స్ ఎగ్జామ్ డ్యామ్ షూర్గా పోస్ట్ పోన్ అవుతుందో అంటూ చెప్పడం జరుగుతుంది. ఒక విషయాన్ని అయితే అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాలి, ఏది జరిగినప్పటికీ జూన్ 1 అయితే మెయిన్స్ ఎగ్జామ్ జరుగుతుంది. మీరు ఈ విషయాన్ని అయితే దృష్టిలో పెట్టుకొని మెయిన్స్ ప్రిపరేషన్ అయితే చేయండి. ఈ జూన్ 1 మెయిన్స్ ఎగ్జామ్ ఎందుకు జరుగుతుంది అనే దాని గురించి కూడా ఈ వీడియోలో క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఒకసారి అయితే రిమైనింగ్ ఏదైతే గ్రూప్ 2 రిమైనింగ్ నోటిఫికేషన్స్కి మన పోలీస్ నోటిఫికేషన్కి కొంత వ్యత్యాసం అయితే ఉండడం జరుగుతుందన్నమాట. రిమైనింగ్ నోటిఫికేషన్లో హైటు, వెయిట్ ఇలాంటి ఫిజికల్ మెజర్మెంట్స్ అనేవి ఏవి ఉండవు. కానీ మన యూనిఫామ్ ఉద్యోగంలో ఆ ఫిజికల్ మెజర్మెంట్స్ అనేది ఉంటుందన్నమాట. పోలీస్ ఉద్యోగం అనేది ఫిజికల్ ఫిట్నెస్కు సంబంధించినటువంటి విషయం కూడా కాబట్టి కొన్ని అధికారాలు కోర్టుతో పాటు బోర్డుకు కూడా కొన్ని ప్రత్యేక అధికారాలు ఉంటాయన్నమాట. ఈ ఈవెంట్స్ విషయంలో అయితే కానీ, ఈ ఫిజికల్ మెజర్మెంట్స్ విషయంలో అయితే కానీ బోర్డు కూడా కొంత ప్రత్యేక అధికారాలు అయితే ఉండడం జరుగుతుంది. ఒకసారి అవి ఉన్నాయంటే ఉన్న అధికారాలు ఏంటి దాని గురించి అయితే చూద్దాము. ఇప్పుడు ఉన్న సినారియో ప్రకారం హోంగార్డ్స్కి అయితే ప్రత్యేకంగా అలౌ చేయడం అయితే జరుగుతుంది అనుకోండి. ఎగ్జాంపుల్, ఇప్పుడు హోంగార్డ్స్ని వాళ్ళని ప్రత్యేక కేటగిరీగా పరిగణించి వాళ్ళకైతే ఈవెంట్స్కి సంబంధించి కొంత వెసులుబాటు ఇచ్చి ఏదో కొంత ఎక్కువ టైం ఇచ్చారే అనుకోండి. ఫ్యూచర్లో వచ్చేటువంటి ఎఫెక్ట్స్ కూడా బోర్డు ఆలోచించడం జరుగుతుంది. ఇప్పుడు హోంగార్డ్సే కాదు కదా డిపార్ట్మెంట్లో పనిచేసేది, ఎవరైతే కానిస్టేబుల్ అభ్యర్థులు ఉన్నారో, I mean constable job చేస్తున్నటువంటి పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలామంది అయితే ఎస్ఐ జాబ్ కొట్టుకొని వెళ్ళడం జరుగుతుంది అనమాట. వాళ్ళకి ఎటువంటి ఫిజికల్ విషయంలో ఎటువంటి వెసులుబాటు అయితే లేదనమాట. సో వారు కూడా రేపు పొద్దున ఈ స్టేట్మెంట్ ఏదైతే ఈ జడ్జిమెంట్ని తీసుకొని ఇబ్బందికి గురిచేసే అవకాశం ఉంది కాబట్టి ఫ్యూచర్లో కూడా దీని మీద ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి వీటన్నిటినీ కూడా పరిగణలోకి తీసుకొని తమ యొక్క కౌంటర్ని అయితే కోర్టుకైతే తెలియజేయడం జరుగుతుందన్నమాట. సో ఈవెంట్స్ విషయంలో ఏదైతే ఈవెంట్స్ ఫిజికల్ ఫిట్నెస్ విషయంలో బోర్డుది కొంత పై చేయి ఉంటుంది. అంటే ఈ విషయాన్ని కూడా కోర్టు అనేది బోర్డు డెసిషన్ ఫైనల్ డెసిషన్గా చేసే అవకాశం కూడా ఉంది. సో ఇప్పుడు హోంగార్డ్స్కు ఎలా చేస్తారా లేదా అనే విషయాన్ని పక్కన పెడితే ఉన్నటువంటి ఛాన్సెస్ గురించి అయితే మనం ఇక్కడ డిస్కషన్ చేసామన్నమాట. అంటే ఎంత ఛాన్స్ ఉంది వాళ్ళని అలౌ చేయడానికి అని చెప్పేసి. సో ప్రజెంట్ ఉన్న ఛాన్సెస్ అయితే ఇది. ఓకే, ఇన్ కేసు హోంగార్డ్స్ని కానీ అలౌ చేశారో అని ఎవరైతే ఈవెంట్స్ క్వాలిఫై కాని అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో హోంగార్డ్స్, వారిని మెయిన్స్ ఎగ్జామ్కి అలౌ చేస్తే జరిగే పరిణామాలు ఏంటి, ఏమైనా మెయిన్స్ ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయ్యే ఛాన్స్ ఉందా అనే దాని గురించి కూడా కొంతమంది అభ్యర్థులు డౌట్ రైజ్ చేయొచ్చు. దాని గురించి కూడా ఇక్కడే డిస్కషన్ చేద్దాము. ఇన్ కేసు వాళ్ళకి ఫేవర్గా ఒక ఇప్పుడైతే 75-25 ఉంది కదా, ఇన్ కేసు వాళ్ళకి ఫేవర్గా గాన వస్తే, అంటే వాళ్ళని మెయిన్స్ ఎగ్జామ్కి అలౌ చేయమని గాన జడ్జిమెంట్ వస్తే, ఇప్పుడు వచ్చేసి మనకు జరిగే మెయిన్ ఎగ్జామ్ ఏమైనా పోస్ట్ పోన్ అయ్యే ఛాన్స్ ఉందా అంటే 100కు 100% మెయిన్ ఎగ్జామ్ అయితే పోస్ట్ పోన్ అయ్యే ఛాన్స్ అయితే ఉండదు. ఎందుకు ఉండదు అంటే వాళ్ళకు వచ్చేసి మెయిన్ ఎగ్జామ్ మీతో పాటు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆఫ్టర్ మెయిన్స్ ఎగ్జామ్ ఎవరికైతే మన దగ్గర ఇప్పుడు ప్రెగ్నెన్సీ లేడీస్ ఉన్నారు కదా, వారికైతే ఈవెంట్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. మెరిట్ లిస్ట్ అనౌన్స్ చేసే ముందుగా ఇప్పుడు ఇక్కడ మన హోంగార్డులకు కూడా వారితో పాటే ఈవెంట్స్ కండక్ట్ చేస్తారే తప్ప మెయిన్స్ ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేసి ఈవెంట్స్ అయితే కండక్ట్ చేసే అవకాశం 1% కూడా లేదు. అభ్యర్థులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మెయిన్స్ ఎగ్జామ్ ఏ ఏ ఆటంకాలు ఉన్నప్పటికీ 1వ తారీఖు అయితే కంపల్సరీ జరుగుతుంది. సో హోంగార్డ్స్ను అలౌ చేసే ఛాన్సెస్ ఎంతగా ఉన్నాయంటే అవి కేవలం 50-50% మాత్రమే. ఇప్పటి వరకు ఇప్పటి ఉన్నటువంటి సమాచారం వరకు కూడా హోంగార్డ్స్ను ఇప్పటి వరకు అయితే అలౌ చేయలేదు. వాళ్ళు పిటిషన్ అయితే వేయడం జరిగింది. దానికి సంబంధించి సోమవారం అంటే 5 మే 5వ తారీఖు కూడా దానికి సంబంధించి ఒక కన్క్లూజన్ అయితే ఇస్తామని చెప్పి కూడా బోర్డు కోర్టు పరిధిలో ఉంది. ఇది ఒక కన్క్లూజన్ కూడా ఆ రోజు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇంకా దీని గురించి మీకేమన్నా డౌట్ ఉన్నప్పటికీ మీ దగ్గరలో ఉన్నటువంటి హోంగార్డ్ సోదరులు అయితే దీని గురించి ఫైట్ చేస్తున్నారు కదా, వాళ్ళని అడగండి. మీ వాళ్ళకైతే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసు. ఇప్పుడు మనం ఏదైతే చెప్పామో అదే ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి వాళ్ళు ఇంకా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. సో ఇది హోంగార్డ్స్కు సంబంధించినటువంటి పిటిషన్ ఉన్నప్పటికీ మెయిన్స్ ఎగ్జామ్ అయితే పోస్ట్ పోన్ చేయదు. వాళ్ళని అలో చేస్తారా లేదా అంటే అది 50-50 ఛాన్సెస్, చాలా తక్కువ ఛాన్సెస్ అనమాట. ఎందుకు అలో చేయరు అనే దాని గురించి అయితే మనం ఇక్కడ డిస్కషన్ చేసాం. ఫిజికల్ మెజర్మెంట్స్ అనే విషయంలో బోర్డుది పై చేయి ఉంటుంది కాబట్టి ఈ విషయాన్ని అంటే కేవలం ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి విషయమే కాదు కదా ఇది, అంటే ఫ్యూచర్లో కూడా ఇలాంటి సమస్యలు తలెత్తుతాయి అంటే ఇప్పుడు అలో చేస్తే. సో వీటన్నిటి గురించి కూడా బోర్డు ఆలోచిస్తుంది ప్రస్తుతం ఉన్నటువంటి సినారియో ప్రకారం అయితే. సో అభ్యర్థులు అయితే గుర్తుపెట్టుకోవాలి, ఇప్పుడైతే హోంగార్డ్స్ మొత్తాన్ని అయితే అలౌ చేయడం లేదు. ప్రస్తుతం వరకు అయితే ఎవరైతే ఈవెంట్స్ క్వాలిఫై ఉన్న అభ్యర్థులు మాత్రమే అలౌ చేస్తున్నారు. సో ఇది ఇంకా constable mains exam postpone అవుతుంది, పోస్ట్ పోన్ అవుతుంది అనుకునే అభ్యర్థులు ఎవరైనా ఉంటే ఇప్పటికైనా కళ్ళు తెరిచి మెయిన్స్ ఎగ్జామ్కు ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా మెయిన్స్ ఎగ్జామ్ జరుగుతుంది. ఉన్న తక్కువ టైంను యూటిలైజ్ చేసుకోండి. చాలా అంటే చాలా మంచి అవకాశం ఇది. ఇంకా హోంగార్డ్స్కి వచ్చేసి చెప్పనక్కర్లేదు, కొంచెం ఎఫర్ట్ పెట్టినట్లయితే జాబ్ మీదే అనమాట. ఇక అలాగే కొంతమంది అభ్యర్థులకు ఒక చిన్న డౌట్ అయితే ఉంది, హోంగార్డ్స్కి ప్రిలిమ్స్ లాగే ఫైనల్ కట్ ఆఫ్ మార్క్స్ పెడతారా లేదా అనే దాని గురించి అయితే డౌట్స్ ఎక్కువగా అడగడం జరుగుతుంది అభ్యర్థులు. ఈ విషయం గురించి కోర్టు కన్క్లూజన్ వచ్చే వరకు ఎవరికి ఇప్పటి వరకు అయితే వారికంటూ ఒక కట్ ఆఫ్ మార్క్స్ అయితే ఏం లేదు. మెయిన్స్ ఎగ్జామ్లో ప్రిలిమ్స్కు 60, 70, 80 ఎలాగే ఉందో మెయిన్స్ ఎగ్జామ్కు ప్రజెంట్ అదే ఉంటుంది. ఇన్ కేస్ తర్వాత జరిగే పరిణామాలను బట్టి కొంచెం చేంజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రజెంట్ సినారియో అంటే ప్రజెంట్ మెయిన్స్ ఎగ్జామ్కి ఏ విధంగా వెళ్తారంటే 60, 70, 80 కట్ ఆఫ్లు అనుకుని వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది.
కాబట్టి మెరిట్ లిస్ట్ అనౌన్స్మెంట్ చేసే రోజుటికి మాత్రం కొన్ని మార్పులు చేర్పులు చెందే అవకాశం అయితే ఉంది. ఇది దీనికి సంబంధించి కట్ ఆఫ్ విషయం ఏదైతే ఉందో వాళ్ళకి దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇదనమాట. సో ఈ విషయంలో నేనైతే మీకు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. మీకు కానీ నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనిపిస్తే, మన కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మనం వచ్చేసి కర్నూలు, కడప, అనంతపూరు, చిత్తూరు, ప్రకాశం, నెల్లూరు, గుంటూరు ఈ జిల్లాలకు సంబంధించి అంటే వాళ్ళ జిల్లాలో ఓవరాల్గా కేటగిరీ వైజ్ ఎంత కాంపిటీషన్ ఉంది అనే దాని గురించి అయితే మనం చెప్పడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంటే లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఏ జిల్లా వాళ్ళది ఆ జిల్లాకు సపరేట్గా చేయడం జరిగిందనమాట. అలాగే ఏపీఎస్పికి ఎంత కాంపిటీషన్ ఉంది అనే విషయాన్ని కూడా మనం డిస్కషన్ చేయడం జరిగింది. ఓవరాల్గా 3 ఏపీఎస్పికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈసారి ఏపీఎస్పికి సంబంధించి ఎంత కాంపిటీషన్ ఉండబోతుంది అని చెప్పేసి కూడా మనమైతే డిస్కషన్ చేయడం జరిగింది. అలాగే ఎవరైతే హోంగార్డ్స్ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళైతే ఉన్న పోస్టుల కంటే చాలా తక్కువ మంది క్వాలిఫై అవడం అయితే జరిగింది. ఇది మీకు ఒక సువర్ణ అవకాశం. ఎవరైతే ఉన్నారో ఈవెంట్స్ క్వాలిఫై అయిన అభ్యర్థులు వాళ్ళైతే కొంచెం మంచిగా ప్రిపేర్ అవ్వండి. మీ category wise cut offs present 60, 70, 80 ఎలాగున్నాయో మ్యాక్సిమం మీకు వీలైనంతగా వాటిని అయితే క్రాస్ చేయడానికి ట్రై చేయండి. అలా క్రాస్ అవ్వడం వల్ల మీరైతే సేఫ్ జోన్లో ఉన్నట్టే అనమాట. అంటే ఆల్మోస్ట్ మీకైతే జాబ్ వచ్చేసినట్టే. ఇదే మరి ఈ రోజు ఉన్నటువంటి అప్డేట్, ఈ రోజు ఉన్నటువంటి సమాచారం. అలాగే రిమైనింగ్ మనం ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదో డిస్టిక్ సంబంధించి, అందులో వైజాగ్ సిటీ మరియు రూరల్కు సంబంధించినటువంటి డేటా అయితే ఇవ్వడం జరుగుతుంది ఈ రోజు ఈవినింగ్ కల్లా. రిమైనింగ్ డిస్టిక్ అయితే కొంచెం 1 or 2 డేస్లో అయితే కంప్లీట్ చేయడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ రోజు నేను ఇచ్చినటువంటి కంటెంట్ ఏదైతే ఉందో, నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు కానీ నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్. మళ్ళీ మెయిన్స్ ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుంది అనే వర్డ్స్ని అయితే పక్కన పెట్టండి. మెయిన్స్ ఎగ్జామ్ 100కు 100% అయితే జూన్ 1 జరుగుతుంది. ఎటువంటి పోస్ట్ పోన్కు అవకాశం లేదు. అభ్యర్థులు అయితే ఈ విషయాన్ని పక్కన పెట్టి అభ్యర్థులు అయితే వాళ్ళ దృష్టి అంతా మెయిన్స్ ఎగ్జామ్పై ఫోకస్ చేయండి. మళ్ళీ ఏదైనా అప్డేట్ ఉంటే 5వ తారీఖు ఏదైనా దీనికి సంబంధించినటువంటి అప్డేట్ ఉంటే దాంతో అయితే మేము ముందుకు వస్తాను. ఇప్పటి వరకు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఓన్లీ కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్కి ఎవరైతే ఈవెంట్స్ క్లియర్ చేశారో వాళ్ళు మాత్రమే అలౌ చేయడం జరుగుతుందన్నమాట. ఓకే, thank you, జై హింద్. మళ్ళీ కలుద్దాం.